ఔషధం అనే పేరుకు మారు పేరుగా నిలిచే మొక్క, అందం అనే పదానికి మరో పేరుగా నిలిచే మొక్క, మనల్ని వేధించి బాధించే అన్ని రకాల వ్యాధులను ఒంటి చేత్తో ఎదుర్కొనే సత్తా, వ్యాధికారక వైరస్లను ఉతికి ఆరేసే సామర్థ్యం కలిగిన అద్భుతమైన మొక్క గురించి తెలుసుకుందాం. బతుకమ్మ పండుగలో బంగారంలా మెరిసే పువ్వు, వాడినటువంటి వారి బతుకు బంగారుమయం చేసే పువ్వు, ఎన్నో రోగాలను మన శరీరంలో నుండి మాయం చేసే మ్యాజికల్ ఫ్లవర్. అవును, మీరనుకుంటున్న తంగేడు పువ్వు గురించే ఇదంతా. అది మన జీవితంలో పూయించే నవ్వుల గురించే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఒక వీడియో పుట్టుక వెనక ఎంతో శ్రమ దాగి ఉంటుంది. ఒక లైక్తో పడిన కష్టాన్ని మర్చిపోయేలా చేయొచ్చు. అది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడే లైక్ చేసి వీడియో చూడడం కొనసాగించండి. ఎక్కడ పడితే అక్కడ కనపడుతుంది కదా అని ఈ మొక్కను చులకనగా చూడకండి. ఉచితంగానే లభిస్తుంది కదా అని తీసిపారవేయకండి. ఈ మొక్క గొప్పతనాన్ని ఒకే వాక్యంలో చెప్పు.